ఈ వీడియో రామ్ చరణ్ గారి కోసమే. ముందుగా నేను రామ్ చరణ్ గారిని ఒక సూటి ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఒక్క గేమ్ చేంజర్ సినిమా చిత్రీకరణ కోసమే మీరు 3 సంవత్సరాలు వెచ్చించారు కదా, ఈ 3 సంవత్సరాల కాలం మీకు తిరిగి వస్తుందా? 3 సంవత్సరాల వయసు మీకు తిరిగి వస్తుందా? ఆ సమయం మొత్తం మీకు తిరిగి వస్తుందా అని నేను అడుగుతున్నాను. ఎందుకు చరణ్ గారు ఒక్క సినిమా కోసం ఇంత సమయం వృధా చేయాలి? రామ్ చరణ్ గారు, నేను మీకు ఏమి మనవి చేసుకుంటున్నానంటే, ముందు మీరు మీ స్టార్ పరపతిని తీసి పక్కన పెట్టండి. Mega power star, global star, తొక్క, తోలు, తోటకూర కట్ట ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. నేను స్టార్ కిడ్ కదా, నా స్టేటస్కు తగ్గ కథలనే ఎంచుకోవాలి, పెద్ద బడ్జెట్లోనే సినిమాలు తీయాలి అనే ఆలోచన ధోరణిని తీసి పక్కన పెట్టండి. చెత్తకుండీలో వేయండి అలాంటి ఆలోచన ధోరణిని. నేల విడిచి సాము చేయడం మానేయండి. నేల మీద ఉన్న కథల్ని ఎంచుకోవాలి. మంచి మంచి కథల్ని ఎంచుకోండి. చిరంజీవి గారు నెంబర్ 1 స్టార్గా ఎదిగారంటే దానికి కారణం ఆయన ఎంచుకున్న కథలే. తెలుగు నేపథ్యం ఉన్న కథలను సినిమాలుగా చేసేవారు, నవలలను సినిమాలుగా చేసేవారు. స్టార్గా ఎదిగాక కూడా శుభలేఖ సినిమాలో హోటల్ సర్వర్ పాత్రలో నటించారు. స్వయం కృషి సినిమాలో చెప్పులు కుట్టుకునే వ్యక్తిగా నటించారు. ముఠామేస్త్రి సినిమాలో మార్కెట్ కూలీగా నటించారు. స్నేహం కోసం సినిమాలో ఒక పెద్ద దివాణంలో పనిచేసే పని మనిషిగా నటించారు. విజేత సినిమాలో ఆటగాడిగా నటించారు. రైతుగా నటించారు, మెకానిక్గా నటించారు, పోలీసుగా నటించారు, ఉపాధ్యాయుడిగా నటించారు. ఇలాంటి ఎన్నో పాత్రల్లో నటించబట్టే చిరంజీవి గారిని జనం గుండెల్లో పెట్టుకున్నారు. చిరంజీవి గారిలో తమను తాము చూసుకున్నారు. చిరంజీవి అంటే మనలో ఒకడు, చిరంజీవి అంటే మన ఇంట్లో మనిషి, చిరంజీవి అంటే మన చుట్టాల్లో ఒకడు, చిరంజీవి అంటే మన స్నేహితుల్లో ఒకడు అని జనాలు భావించారు. కాబట్టే చిరంజీవి గారు నెంబర్ 1 స్థాయికి ఎదిగారు. కానీ మీరు మాత్రం కథలను పట్టించుకోకుండా కాంబినేషన్లు పట్టించుకుని సినిమాలు తీస్తున్నారు. ఫలితంగా డిజాస్టర్లు, భారీ డిజాస్టర్లు అయి కూర్చుంటున్నాయి. ఒక ఉదాహరణకు చెప్పాలంటే నిఖిల్ సిద్దార్థ గారిని తీసుకోండి. నిఖిల్ గారు రవితేజ గారిలా ఈస్తో నటించగలరు. హ్యాపీ డేస్, యువత సినిమాలు చూస్తే మనకు ఆ విషయం అర్థమవుతుంది. కానీ నిఖిల్ గారు సెటిల్డ్గా నటించడానికి వీలుగా ఉండే కథలను మాత్రమే ఎంచుకుంటున్నారు. ఆయన కథల ఎంపికే ఆయన బలం. ఎన్ని హిట్లు కొట్టారో చూడండి. స్వామి రారా, సూర్య వర్సెస్ సూర్య, కార్తికేయ, అర్జున్ సురవరం, కార్తికేయ 2, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, 18 పేజెస్, ఇలా ఎన్నో హిట్లు కొట్టారు. అన్నీ మంచి మంచి ప్రయోగాత్మకరమైన సినిమాలు. నిఖిల్ గారి సినిమా జీవితంలో ఫ్లాప్ సినిమాలు కూడా ఉన్నాయి, కానీ నష్టాలు తీసుకొచ్చిన సినిమాలు లేవు. చివరిసారిగా వచ్చిన స్పై యావరేజ్, కానీ ఎక్కడా నష్టమే రాలేదు. ఏ వ్యక్తి నష్టపోలేదు ఆ సినిమాని నమ్మి. ఒక్క సినిమా హిట్ అయింది కదా అని రెమ్యునరేషన్ పెంచలేదు నిఖిల్ గారు. ఒక సినిమా హిట్ అయింది కదా అని తర్వాత సినిమాకి బడ్జెట్ పెంచింది లేదు. ఎటువంటి అగ్ర దర్శకుడు మరియు ఎటువంటి అగ్ర నిర్మాణ సంస్థ సహాయం లేకుండానే ఒక పాన్ ఇండియా హిట్ కొట్టారు. కథా కథనం మీద మాత్రమే దృష్టి పెడుతున్నారు. నిఖిల్ గారు మీరు ఇంచుమించు ఒకేసారి తెరంగేట్రం చేశారు. ఆ విషయం మీకు తెలుసు, అందరికీ తెలుసు. నిఖిల్ గారికి ఆయన బలమేమిటో ఆయనకి తెలుసు, దానికి తగ్గట్టుగానే కథలను ఎంచుకుంటున్నారు.
ఇక RX 100 హీరో కార్తికేయ గారిని చూడండి. ఆయన చావు కబురు చల్లగానే ఒక సినిమా తీశారు. ఆ సినిమాలో శవాలను శ్మశానానికి తరలించే వాహన చోదకుడుగా నటించారు. ఇప్పటి వరకు మన తెలుగు సినిమా చరిత్రలో ఎవరు అలాంటి పాత్రలో నటించలేదు. ఆ సినిమా యావరేజ్ ఆడింది, కానీ ఎవరికీ నష్టం జరగలేదు. అందుకే ఎవరు విమర్శించరు. తక్కువ బడ్జెట్లో సినిమా తీసి నష్టం వచ్చినా ఎవరూ ఇంతలా విమర్శించరు. అలాగే రామ్ చరణ్ గారు, మీరు కూడా మీ స్టార్ స్టేటస్ను పక్కన పెట్టి తక్కువ బడ్జెట్లో మంచి కథలతో సినిమాలు తీయండి. ఎవరూ కూడా నవరసాలు పండించలేరు. నటనలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బలం ఉంటుంది. త్రిబుల్ ఆర్ సినిమాని మీరు మరొకసారి చూడండి, మీ బలం ఏమిటో మీకే అర్థమవుతుంది. దానికి తగ్గట్టుగా కథలు ఎంచుకోండి. కథలను మీరు మాత్రమే ఎంచుకోండి. మీ నాన్నగారిని కలగజేసుకోవద్దని చెప్పండి. మీకు కూడా అనుభవం కావాలి కదా, ఎలాంటి కథలు ఎంచుకోవాలి అనే అనుభవం మీకు కూడా కావాలి కదా. అలాగే చిరంజీవి గారు కూడా మరొక విషయం చెప్పండి. చిరంజీవి గారిని ఆయన కథల మీద దృష్టి పెట్టి మీ కథల్లోనూ కలగజేసుకుని రెంటికి చెడ్డ రేవళ్ళ తయారవ్వద్దని చెప్పండి. చిరంజీవి గారి నుండి మేము ఇంకా ఎన్నో హిట్ సినిమాలు కోరుకుంటున్నాము. కాబట్టి ఆయన సినిమాలు మాత్రమే దృష్టి పెట్టి ఆయన కథలను మాత్రమే ఎంచుకోమని చెప్పండి. మీ కథలు మీరే ఎంచుకోండి. రామ్ చరణ్ గారు, మీరు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. దృఢమైన పాదరక్షలు ఉన్నాయి కదా, ముళ్ళు గుచ్చుకోవులే, ఎదురుగొప్పలు తగలవులే అని కళ్ళు నెత్తిన పెట్టుకుని నడిస్తే బొక్క బొర్రల పడి ముందర పళ్ళు రాలుతాయి. అలాగే స్టార్ స్టేటస్ ఉంది కదా, స్టార్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఫ్యాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా అని హై బడ్జెట్ సినిమాలు మాత్రమే తీస్తాను అంటే నష్టాలు తప్పవు, సమయం వృధా తప్పదు. ఇది నా ఒక్కడి అభిప్రాయం మాత్రమే కాదు, నాలా తెలుగు సినిమాని అభిమానించే ఎంతో మంది అభిప్రాయం. అలాగే రామ్ చరణ్ గారిని, చిరంజీవి గారిని అమితంగా ఇష్టపడే ఎంతో మంది అభిమానుల అభిప్రాయం కూడాను. నేను చిరంజీవి గారిని, రామ్ చరణ్ గారిని కించపరచాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం లేదు, అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. కిన్నెరసాని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you. Thank you.